శ్రీరామభద్రాయ రాజదండం సమర్పయామి.
తర్వాత సమర్పించబోయేటువంటి లాంఛనము రాజదండము. ఈ రాజదండము రాజాహి ధర్మేనహి పాలయిత్వా అని చెప్పినట్లుగా సాక్షాత్తు రాముడే చెప్తాడు. ఏ రాజైతే పరిపాలిస్తున్నాడో ఈ నాయదండాన్ని చేతబూని పరిపాలించేటువంటి రాజు ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతాడు అని రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి రాజదండాన్ని మనకి శ్రీ సద్గురు శ్రీ మధుసూదన సాయి గారు సమర్పించారు ఆనాడు.
ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ఠితం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం శ్రీరామభద్రాయ నమః. రాజదండం సమర్పయామి. హిరణ్యవర్ణాభిత మంత్రేణ శ్రీ వైకుంఠరామాయ రాజముద్రికాం సమర్పయేత్.
భగవతే
సంస్కృతంలో మనకి రెండే పేరు ఉంగరాలకు ఉన్నటువంటివి, ఒకటి అంగుళీయకము, రెండు ముద్రిక అని చెప్పి పేరు. అంగుళీయకం మనమంతా పెట్టుకుంటాం, కానీ ముద్రిక అనేది ఏ చక్రవర్తి అయితే పరిపాలిస్తాడో ఆ చక్రవర్తికి మాత్రమే ఆయన పేరుతో ఉన్నటువంటి స్టాంపు లాంటిది రాజముద్రిక అంటారు దాన్ని. అటువంటి ముద్రిక ఎలాగైతే గవర్నర్ గారి సంతకం చేస్తే ఎలాగైతే ఒక ఇది శాసనం చెల్లుబాటులో అవుతుందో అలాగా ఈ ముద్రిక వేస్తేనే అది చెల్లుబాటులోకి వస్తుంది. రాజు కాబోయేటువంటి రామచంద్రమూర్తికి దాన్ని సమర్పించబోతూ ఉన్నారు రాజముద్రికని.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజత
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఓం వైకుంఠరామాయ నమః. రాజముద్రికాం సమర్పయామి.
సూక్తేన
నీలాసూక్తేన భగవతే శ్రీభద్రాద్రిరామాయ సువర్ణాభరణాన్ సమర్పయేతు.
రామదాసు గారు చేయించినటువంటి వాటిలో ప్రత్యేకమైనటువంటి ఆభరణము మనకి పచ్చల పతకము. స్వామివారు నా విష్ణు పృథ్వీపతి అన్నట్లుగా బుధుడికి సంబంధించినటువంటి మనకి వజ్రం రత్నమేదయ్యా అంటే ఈ పచ్చల. కాబట్టి రాజు కాబోయేటువంటి రామచంద్రమూర్తికి దాన్ని సమర్పించబోతూ ఉన్నారు.
దేవేగం శరణమహం ప్రపద్యే
సుతరసితరసే నమః.
త్రిగుంసే భువనస్య పత్ని
వివస్వద్వాదే
అభినో గృణాహి.
హృతవతే సవితరాధిపత్యైః పయస్వతీరంతి రాజానో అస్తు ధ్రువాదిశాం విష్ణుపత్న్యఘోరాస్యేషాన
సహసో
మనోతా.
సుభూతిశివానో అస్మదిరుపస్థే మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్.
ఆ తర్వాత స్వామివారికి సమర్పించబడేటువంటిది,
చింతాకౌతుకం రామదాసు గారిని జైలు నుంచి విడిపించడానికై రామచంద్రమూర్తి తానిషా గారికి ఇచ్చినటువంటి బంగారు నాణెములలో ఒకటైనటువంటి రామ మాడాది. ఆ గొలుసులో ఉండేటువంటి ఆ పతకంలో ఒకవైపు రామ పట్టాభిషేకం గుర్తు, ఇంకొక వైపు ఆంజనేయ స్వామి వారు వేంచేసి ఉంటారు. దాన్ని లక్ష్మణస్వామి వారికి ఈ పట్టాభిషేక సందర్భంగా అలంకరిస్తూ ఉన్నారు.
ఓం శ్రీ భద్రాద్రి రామాయ నమః.
సుపర్ణ
సువర్ణాభరణాన్ సమర్పయామి.
ఆ తరువాత సమర్పించబడేటువంటిది చామరాలు. రాజుకి రాజత్వ సిద్ధిని
తతః సుపర్ణోసీతి మంత్రేణ భగవతే శ్రీ ఓంకార రామాయ చామరద్వయం సమర్పయేత్.
చామరం శ్రీకరం దివ్యం రాజ్యశోభాకరం పరమని చెప్పినట్లుగా ఈ చామరము శ్రీకరమైనటువంటిది, దివ్యమైనటువంటిది, రాజుకు శోభను కలిగించేటువంటిది అని మనకి రాజనీతి శాస్త్రం తెలియజేస్తోంది. అటువంటి చామరాలలో మాతృభక్తికి ప్రతీకుడైనటువంటి గరుత్మంతుణ్ణి ఆవాహన చేసినటువంటి వాటిని పితృభక్తికి ప్రతీకైనటువంటి రామచంద్రమూర్తికి సమర్పించడం చాలా విశేషం. సుపర్ణోసి గరుత్మాన్ అనేటువంటి మంత్రంతో వాటిని సమర్పించబోతూ ఉన్నారు.
సుపర్ణోసి గరుత్మాన్ త్రివృత్తే సురోగాయత్రం చక్షుస్తోమ ఆత్మా తనూర్వామదేవ్యం బృహద్రధంతరే పక్షో యజ్ఞా యజ్ఞియం పుచ్చం ఛందాగుస్సంగా నిధిష్ణియాస్య భాజజోగుం శినామా సుపర్ణోసి గరుత్మాన్ దివం గచ్చతు వః పద.
సామతే తనోర్వామదేవ్యం బృహద్ర యజ్ఞం పుచ్చం ఛందాగుస్యంగా నిధిష్ణియాస్య శిరామ సుపర్ణోసి దివం గచ్చ సువః
శ్రీ ఓంకార రామాయ నమః. చామరద్వయం సమర్పయామి. హిరణ్యగర్భేతి మంత్రేణ భగవతే శ్రీరామనారాయణాయ స్వర్ణఛత్రం సమర్పయేత్.
రాజ్యలక్ష్మ్యా గృహం ధన్యం చాక్షుష్యం ఛత్రధారణం అని మనకి రాజనీతి శాస్త్రం తెలియజేస్తోంది. రాజ్యలక్ష్మికి గృహం ఏదయ్యా అంటే ఈ ఛత్రమే. ఛత్రం దేనికి చిహ్నమయ్యా అంటే ఏకఛత్రాధిపత్యం అంటారు. అయ్యా నీ ఏలుబడిలో మేమంతా కూడా సామంతులుగా ఉండి నీ పరిపాలనలో మేమంతా కూడా ఉంటాము, అవనతలమై ఉంటామని చెప్పి సామంతరాజులందరూ కూడా రాజును చక్రవర్తిగా చేసేటువంటి సందర్భం అటువంటిది. అటువంటి చక్రవర్తి కాబోయేటువంటి రామచంద్రమూర్తికి సమర్పించేటువంటి సువర్ణ ఛత్రం అది. ఆ ఛత్రాన్ని మనకి తాండ్ర వెంకటేశ్వరరావు కవితా దంపతులు ఆనాడు సభక్తికంగా సమర్పించారు. దాన్ని రాజు కాబోయేటువంటి రామచంద్రమూర్తికి సమర్పిస్తూ ఉన్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గర్భః సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం జాముతే మాంగ దేవాయ హవిషా విధేమ.
సాగ్రే భూతస్య జాతః పతరేక ఆసీత్ సదాధార పృథివీం భూతే దేవాయ హవిషా విధేమ.
ఆ తరువాత సమర్పించబోయేటువంటి
శ్రీరామనారాయణాయ నమః. స్వర్ణఛత్రం సమర్పయామి. తతః విష్ణోరాటమసీతి మంత్రేణ భగవతే శ్రీ రఘువీరాయ రాజఖడ్గం సమర్పయామి.
భగవతే
ఖడ్గాల్లక్ష్మీ స్తథారాజ్యం యశః ఖడ్గాదవాప్యతే ఖడ్గాద్వైర్వినాశనం చ యత్నార్థమివ తద్మహే అని చెప్పినట్లుగా ఈ ఖడ్గం వల్లే మనకి సమస్త రాజ్యలక్ష్మి కూడా రాజుకు చేకూరుస్తుందిట. అంతేకాకుండా ఖడ్గం వల్ల వైరి వినాశనం జరుగుతుంది. రామచంద్రమూర్తి శాంతుల పట్ల ఎంత కరుణామూర్తియో అలాగే దుర్మార్గుల పట్ల అంత కాఠిన్యమూర్తి కూడా. అటువంటి దానికి ప్రతీక అయినటువంటి రాజఖడ్గాన్ని రామచంద్రమూర్తికి సమర్పిస్తూ ఉన్నారు. ఈ ఖడ్గాన్ని ఆనాడు శ్రీ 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 సత్యాత్మతీర్థ మహాస్వామి వారు స్వామివారికి సమర్పించారు. అటువంటి ఖడ్గాన్ని సమర్పించబోతూ ఉన్నారు స్వామికి.
ఓం విష్ణోరరాటమసి విష్ణోః పృష్ఠమసి
పృష్ఠమసి విష్ణోస్యత్రే
స్థో విష్ణోస్యోరసి
రసి విష్ణార్ధ్రవమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
విష్ణవమసి విష్ణవే త్వా. ఓం శ్రీ రఘువీరాయ నమః. రాజఖడ్గం సమర్పయామి.
ఆ తరువాత సమర్పించ
తతః రాజాధిరాజా ఇతి మంత్రేణ భగవతే శ్రీమన్నా.